నమస్తే అండి, నేను మీ చెన్నమ్మ. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక నేనైతే వీడియోలో టమాటా రసం నేను ఏ విధంగా చేసుకుంటానో చూపిస్తున్నాను. వీడియోనైతే చివరి వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకుండా. ఇక వీడియో చూసి వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి అబ్బా, మర్చిపోకుండా. ముందుగా నేనైతే ఒక ఏడెనిమిది టమాటాలు తీసుకున్నాను. వాటిలోకి ఒక నిమ్మకాయ సైజు చింతపండు కూడా తీసుకున్నాను. ఇంకా వాటినైతే నీళ్లు పోసి పరిశుభ్రంగా అయితే చేసుకుంటున్నాను. ఆ తర్వాత వాటిని ఉడకడానికి అయితే ఒక బౌల్లో పెట్టేసి సిలిండర్ మీద అయితే పెట్టాను. ఇంకా ఆ తర్వాత టమాటాలకు రసంలోకి పచ్చిమిరపకాయలు, ఆనియన్స్, క్యారెట్ అయితే చిన్న చిన్న పీసెస్కి అయితే కట్ చేసుకున్నాను. ఆ కట్ చేసుకున్న తర్వాత వాటిని వేరొక బౌల్ పెట్టేసి అందులో ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసి జీలకర్ర, ఆవాలు అయితే వేసి అవి ఫ్రై అయిన తర్వాత ఇంకా పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత క్యారెట్ కూడా వేస్తున్నాను. అవి ఒక్కొక్కటి కాస్త మగ్గుతున్న తర్వాత మళ్ళీ ఆనియన్స్ వేసాను. అవి కూడా మగ్గాలి కదా, లేకపోతే పచ్చిగా ఉంటాయి, టమాటా రసంలో పైన తేలుతాయి అని చెప్పేసి. ఇంకా మంచిగా మగ్గితే కొంచెం బాగుంటుంది అని చెప్పి ఇంక ఇప్పుడైతే కరివేపాకు కూడా వేస్తున్నాను. తర్వాత ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసాను.
ఇక ఇవి మగ్గేలోపు ఇప్పుడైతే నేను టమాటాలను అయితే మెత్తగా మెదుపుకుంటున్నాను. ఇక టమాటాలని మెత్తగా మెదుపుకోవడానికి పప్పు గుత్తితో అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఇవి బాగా వేడి వేడిగా ఉన్నాయి, చేయి పెడితే కాలుతుంది కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ ఆ వాటర్ అంతా మెత్తగా చేసి ఆ వాటర్ అంతా మగ్గిన మిశ్రమంలోకి వంపేసుకుంటే ఇంకా తర్వాత చేయి పెట్టేసుకుని మెత్తగా చేసుకోవడానికి అయితే వీలవుతుంది. ఇంకా టమాటా రసం అయితే చాలా బాగుంటుంది. మా పిల్లలు కానీ మేము కానీ అందరము మేము ఎక్కువ ఇష్టంగా తింటాము. ఏదైనా తినాలనిపించనప్పుడు, ఇంకా జలుబు దగ్గు అట్లా ఈ నోరు టేస్ట్ లేనప్పుడు అయితే ఈ విధంగా చేసుకుంటే నిజంగా మేమైతే చాలా మంచిగా తింటామండి. అందుకని చెప్పేసి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. ఆ విధంగా చేసుకుని చూడండి ఒకసారి ఎంత బాగుంటుందో. ఇక కొంతమంది అయితే టమాటాలు ఉడికించిన రసం వరకు మాత్రమే చేసుకుంటారు. నేనైతే అట్లా ఏం లేదండి, మాకు సరిపోయినన్ని వాటర్ వేసుకుని అందరికి సరిపోయే విధంగా అయితే చేసుకుంటాను. ఇంక ఇప్పుడైతే కూల్ వాటర్ అయితే పోస్తున్నాను. అందులో అసలు రసమే వెళ్ళట్లేదు కాబట్టి కొంచెం ఇక రసం అయితే పలచగా ఉంటేనే బాగుంటుందండి తినడానికి, చిక్కగా ఉంటే అంత బాగోదు. అందుకని చెప్పేసి నేనైతే సరిపడినన్ని నీళ్ళు పోసుకుని ఇక ఫ్రై అయిన మిశ్రమంలోకి అయితే పోసుకుంటున్నాను. ఇంకా మిశ్రమం అయితే బాగా దగ్గర అవ్వాలండి, లేకపోతే టమాటా రసంలో పైకి తేలుతుంది, అంత మంచిగా అనిపించదు. పిల్లలైతే మొత్తం సపరేట్ చేస్తారు. ఫ్రై అయిందనుకోండి మొత్తం అడుగు పట్టేస్తుంది, మంచిగా అందులోనే ఉంటుంది, పైకి తేలకుండా అందరికీ వస్తుంది అన్నట్లు అందరూ తినగలుగుతారు. లేదంటే పిల్లలన్నీ పక్కకు పెట్టేస్తారు. ఇప్పుడు సరిపడినన్ని నీళ్ళు పోసుకున్నాను. ఇంకా అందులో అయితే ఒక స్పూను కారం, ఒక రెండు స్పూన్ల సాల్ట్ అయితే సరిపడంత వేసుకున్నాను.
ఇంకా అదైతే బాగా మరగాలండి, మరిగితేనే టేస్ట్ అనేది వస్తుంది. ఇక ఇంతలోపు అయితే నేను కొత్తిమీరని అయితే కట్ చేసుకుంటున్నాను. కొత్తిమీరని అయితే సన్నగా తరుక్కోవాలి. సన్నగా తరిగిన తర్వాత దాన్ని ఎక్కువ వాటర్లో వేయాలి. ఎక్కువ వాటర్లో వేసి శుభ్రం చేయాలి. లేదంటే అందులో సన్న సన్న ఇసుక రేణువులు అయితే ఉంటాయి. అవి పోవాలంటే ఖచ్చితంగా ఎక్కువ వాటర్లో వేస్తేనే పోతాయి. లేదంటే అలాగే మనం చేసిన కర్రీలోకి అయితే వస్తాయి. అందుకని చెప్పేసి ఎక్కువ వాటర్లో వేసి నేనైతే శుభ్రం చేసుకుంటున్నాను. ఇక మనం పోసిన వాటర్లో అయితే పైకి తేలాలన్నట్టు కొత్తిమీర, అప్పుడైతేనే వాటిలో ఉన్న ఇసుక రేణువులన్నీ వెళ్ళిపోతాయి. ఇంక ఇప్పుడైతే నేను వెల్లుల్లి వేస్తున్నాను. ఇందులో మెయిన్గా టేస్ట్కి ఫ్లేవర్కి ఉండేది వెల్లుల్లి. వెల్లుల్లిని అయితే ఒక ఐదారు తీసుకున్నాను. తీసుకొని వాటి పొట్టు అయితే తీసేసి మంచిగా చిన్న రోల్లో అయితే వేసుకోవాలి. చిన్న రోల్లో వేసుకొని అందులో కొంచెం జీలకర్ర, ఇంకా దాంతోపాటు నేనైతే ఇప్పుడు కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఎందుకంటే ఈ విధంగా నేను ఆంధ్ర సైడ్ అయితే చూశాను. వాళ్ళైతే అల్లం వెల్లుల్లి పేస్ట్లో కొత్తిమీర అయితే కలుపుతారు. సరిపడంత కలిపి దాన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనరు, కొత్తిమీర అల్లం పేస్ట్ అని అంటారు. అదైతే చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి మనం కూడా ఒకసారి ట్రై చేద్దామని, ఎట్లా ఉంటుందో ఆ ఫ్లేవర్ అని చెప్పి నేనైతే ఇప్పుడైతే చేస్తున్నాను. చూడండి, వెల్లుల్లి కొత్తిమీర కూడా వేసుకున్నాను. ఇవి కాస్త మెదిపిన తర్వాత, లేదంటే వెల్లుల్లి కాస్త ఎగిరిపోతాయి. అట్లనే మొత్తం వేసి అన్నీ ఒకటేసారి వేస్తే అవి పక్కకు కూడా జారిపోతాయి. అందుకని చెప్పి నేను ఇప్పుడు కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. అవి మెత్తగా అయిన తర్వాత కొద్దిగా అయితే వేసుకున్నాను, ఎక్కువగా వేసుకోలేదు. ఎందుకంటే మళ్ళీ రసం మనం ఫస్ట్ టైం కదా చేసేది, ఆ కొత్తిమీర రసం తినాలనిపించకపోతే బాగుండదు అని చెప్పేసి. ఇంకా అది మెత్తగా మెదుపుకోవాలి. మెత్తగా మెదుపుకున్న తర్వాత ఇక ఇంతలోపు అయితే రసం మరుగుతూ ఉంటుంది కదా. రసం మరగడానికి అందులో చింతపులుపు కారం వేసాము కదా, అది మొత్తం అనేది బాగా మరగాలి. ఇంకా తక్కువగా మరిగిస్తే మాత్రం కారం మొత్తం పైకి తేలుతుంది, తినాలనిపించదు. అందుకని చెప్పేసి బాగా మరిగితే కారం మొత్తం ఉడుకుతుంది కదా, కారం ఉడికితేనే తినాలనిపిస్తుంది, టేస్ట్ ఉంటుంది. ఇక ఎక్కువ హై ఫ్లేమ్లో పెట్టి మరిగియద్దు, లో ఫ్లేమ్లో పెట్టేసి మరిగియాలి. ఇక ఇందులో అయితే కాసిన మిరియాలు కూడా వేసి దంచి ఆ పౌడర్ కూడా కలిపేస్తే పెద్దవాళ్ళకు జలుబు అయినప్పుడు మాత్రం మంచిగా పనిచేస్తుంది. కానీ ఇంక నేను పిల్లలు కూడా ఉంటారు కదా, మళ్ళీ కాస్త కారం ఘాటు ఎక్కువైతే పిల్లలు అస్సలు తినరు, ఎంత మంచిగా చేసినా కూడా అని చెప్పి అవైతే స్కిప్ చేశాను. ఇంక ఇప్పుడైతే మంచిగా మరుగుతుంది, మంచిగా ఫ్లేవర్ అనేది స్మెల్ అనేది పైకి వస్తుంటుంది. చూడండి, నేనైతే చూస్తున్నాను. ఇంకా అట్లా మరుగుతున్నప్పుడు ఇందులో అయితే వెల్లుల్లి కొత్తిమీర మిశ్రమం అయితే అందులో కలిపేస్తున్నాను. ఇంకా ఇప్పుడు అది ఇంకొంచెం సేపు మరగాలి, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అంతా రిలీజ్ కావాలి కదా, పచ్చిది వేస్తాము కదా మనము, ఇంకా చాలా బాగుంటుంది అన్నట్లు. ఇంకా మిరియాలు వేస్తే పిల్లలు తినరు, పెద్దవాళ్ళకు మాత్రం అయితేనే చేస్తాను నేను.
కాస్త ధనియాల పౌడర్ కూడా వేసేసాను. ఇంక ఇప్పుడు కొత్తిమీర కూడా వేసి కలిపేస్తున్నాను మొత్తము. ఇంకా అన్నీ వేయడం పూర్తయిన తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయితే కాస్త మరగాలి, ఎందుకంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ రిలీజ్ కావాలి కాబట్టి. నిజంగా టమాటా రసం అయితే మా పిల్లలు కానీ మేము మా ఇంట్లో అయితే కాస్త ఎక్కువనే చేసుకుంటాము. నాన్ వెజ్ కన్నా ఇష్టంగా తింటామంటే అసలు నిజంగా మీరైతే నమ్మలేరని అనుకుంటున్నాను. ఇక నా వీడియో అయితే ఇంతేనండి. వీడియోను చివరి వరకు చూసి ఒక లైక్ అయితే ఇవ్వండి మర్చిపోకుండా. ఇక నేను ఏ విధంగా చేసుకున్నానో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.